యమున లక్ష్మిని విహారిని శాశ్వతంగా దూరం చేయడం కోసం అని చెప్పి లక్ష్మిని అమ్మవారి గుడికి తీసుకుని వెళ్తుంది. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత లక్ష్మి మెడలో ఉన్న తాళి పట్టుకొని మర్యాదగా అమ్మవారి మీద బొట్టు వేసి, ఇప్పటికైనా నిజం చెప్పు, నీ మెడలో తాళి కట్టింది ఎవరు అని చెప్పి యమున ప్రశ్నిస్తూ ఉంటే లక్ష్మి కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి ఏమీ మాట్లాడకపోవడంతో యమున, నీ మెడలో తాళి కట్టింది ఎవరో నాకు తెలుసు, నా కొడుకు విష్ణు విహారి అని చెప్పి తనకు ఎప్పుడో నిజం తెలిసిపోయిందన్న సంగతి యమున లక్ష్మి ముందు బయట పెడుతూ ఉంటుంది. ఇక దాంతో యమునకు నిజం తెలిసిపోవడంతో లక్ష్మి ఎంతగానో టెన్షన్ పడిపోతూ ఉంటుంది. మరి యమున లక్ష్మిని విహారికి దూరం చేయడానికి ఏ విధమైన కండిషన్ పెట్టబోతుంది? అందుకు లక్ష్మి ఒప్పుకుంటుందా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.